వాల్యూ జోన్ హైపర్ పర్మా నందమూరి బాలకృష్ణ గారి నవంబర్ ఇరవై ఎనిమిది గొప్ప ప్రారంభం నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం పాటు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ శ్రీ శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి వాగత్త విభసంపుృత్తో వాగత్త ప్రతిపత్త జగత వందే పార్వతి పరమేశ్వరో సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరం సోమాయ మంగళాయ కేతవే జగద్గురు పీఠాధికి కంచి పీఠాధిపతులకి నమస్కారంలో తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం పోలీస్ వర్గం పాడ్యమి స్నానం ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారండి అసలు పోలీస్ వర్గం అంటే ఏంటి ఆ రోజున ప్రత్యేకించి దీపాలు వదులుతూ ఉంటారు కానీ నదుల దగ్గర కావచ్చు కార్తీక మాసం అంతా ఎంత హడావిడి చూసామో ఈ పాడ్యం రోజును కూడా అంతే హడావిడ చూస్తామండి తెల్ల తెల్లవారుజామున అసలు పల్లెటూర్లలోనూ ఈ సముద్రాలు నదులు చిన్న చిన్న తటాకాలు అయితే భలే సందడిగా ఉంటుంది మహిళలందరూ దీపాలు వదలలో చూస్తాం అసలు ఆ రోజు విశిష్టత ఏంటి పోలీస్ వర్గం ఆ పేరు రావడానికి కారణం ఏంటి ఆ రోజున విధిగా అందరూ చేయవలసిన పనులు ఏంటి అలాగే చాలా సందేహాలు ఉన్నాయండి అవన్నీ కూడా నివృత్తి చేయండి తప్పకుండా పోలీస్ వర్గము అనేటువంటిది పోలమ్మ అనేటువంటి యొక్క స్త్రీమూర్తి పేరు మీద నామధేయమై మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయంలో ఒక భాగం అది అంటే ఇక్కడ నెల రోజుల పాటు ఎన్ని కష్టములు వచ్చినా కష్టములన్నిటిని కూడా భరిస్తూ కష్టములని దాటుకొని శివారాధనలో ఎక్కడ కూడా ఎసుమంతా కూడా భక్తిని తగ్గకుండా ఆ శివారాధన చేసి ఈశ్వరుడే మెచ్చేటువంటి విధంగా ఆమె చాటుకున్నటువంటి భక్తికి అనుగుణంగా ఆమెకు పొందిన ప్రతిఫలమే ఓలి స్వర్గం అనగా ఈ నెల రోజుల పాటు అమావాస్య కార్తీక శుద్ధ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ఈశ్వరుని చాలా భక్తి ప్రపత్తులతో కొలిచి అలవాట్లో భాగంగా మళ్ళీ తెల్లవారి అనగా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున కూడా అదే విధమైనటువంటి భక్తితో కార్తీక మాసం అయింది అయిపోయిందే అనేటువంటి ఆలోచన లేకుండా మళ్ళీ అదే విధమైన భక్తితో పాడ్యమి రోజున కూడా చేసినటువంటి విధానాన్ని చూసినటువంటి దేవతలు ఆమెకి ఈ స్వర్గ విమానాన్ని పంపడం జరిగింది ఆ విధంగా స్వర్గానికి వెళ్లేటువంటి రోజున ఆ పాడ్యమే అవ్వడం వెళ్ళినటువంటి రోజున దాన్ని పోలీస్ వర్గంగా అనగా అనగా ఏంటి ఇక్కడ నేర్చుకోవాలి ఏం నేర్చుకోవాలి అదే నేను చెప్పబోతున్నాను మీరే అడిగారమ్మా చాలా మంచి క్వశ్చన్ అడిగారు ఎందుకనంటే ఇక్కడ స్వర్గము నరకం అంటే ఎక్కడో లేవమ్మా మన భూలోకంలోనే ఉన్నాయి మనము మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది చెడు చేస్తే మనకు చెడు జరుగుతుంది కానీ ఈ ప్రస్తుత కాలంలో కలియుగ ప్రమాణాన్ని అనుసరించి మంచి వాళ్ళకి కష్టాలు ఉన్నాయి చెడు వాళ్ళకి సుఖాలు ఉన్నాయి కానీ మంచికి కష్టము చెడుకి సుఖము తాత్కాలికం కానీ శాశ్వతమైంది మాత్రం మంచికి ఎప్పుడు సుఖము చెడుకి ఎప్పుడు దుఃఖమే ఇక స్వీట్ తినేటప్పుడు చాలా తీయగా ఆనందంగా శరీరానికి బాగుంటుంది కానీ ఎక్కువగా తింటే శరీరం పాడైపోతుంది అట్లా కాబట్టి ఈమె యొక్క కథ ద్వారా మనం తెలుసుకోదలసినటువంటి ఏంటని ఈశ్వరుణ్ణి అమ్మవారిని భక్తి ప్రపత్తులతో లేదా ఏ దేవుణ్ణైనా కానీ భక్తి ప్రపత్తులతో కొలిచినట్లయితే ఆ దేవతానుగ్రహం కొంగు బంగారం అయి మనకున్నటువంటి సమస్యని స్వర్గం అంటే సంతోషము సుఖంగా ఉండడం అంటే ఈమె కథ ద్వారా మనము ఆ శివానుగ్రహం కలగడం ద్వారా మనకు సుఖ సంతోషాదులు కలుగుతాయి అని చెప్పి తెలుసుకోవాలి అంటే నిష్కల్ స్వామిని పూజించి చేసుకోవాలిగా అక్కడ మీరు గమనించుకున్నారు లేదో ఆ పోలమ్మ కథలో ఎక్కడా కూడా ఆడంబరంగా చేసిన పూజలు లేవు జస్ట్ మజ్జిగ కవ్వానికి అంటుకున్నటువంటి వెన్నని తీసి ఇంటిలో పెరుగుతున్నటువంటి పత్తి వృక్షానికి సంబంధించిన పత్తిని తీసి తడిపి ఎంత మేర తడుపుతుందో మేర భక్తితో ఆ ఈశ్వరునికి దీపారాధన చేసింది మనము వెళ్ళి ఆర్భాటంగా చేయాల్సినది కాదు భక్తి ప్రధానం అని చెప్పి ఈ పోలమ్మ కథ ద్వారా తెలుసుకోవాలి అంతే తప్ప పోలి చేసింది మనకు వస్తుంది అనే భావన కాదు ఆ తత్వముతో అలవాటు చేసుకుంటే నిరాడంబరత శాస్త్రీయత దృక్పథ విధానము మనకు అలవడుతుందమ్మా దేవత ఆరాధనలో ముఖ్యంగా చెప్పవచ్చు తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అయితే ఇందులో చాలా సందేహాలు ఉన్నాయండి ప్రత్యేకించి అసలు ఎప్పుడు దీపాన్ని వెలిగించాలి నీళ్లలో దీపం వదులుతూ ఉంటారు చాలా మంది అవును అసలు దీనికంటే ప్రత్యేకమైన సమయం ఉందా ఉన్నదమ్మా మనకేంటే మనకు ఈ పోలి పాడ్యం అనగా పోలీస్ వర్గానికి వెళ్ళినటువంటి రోజు రెండవ తారీఖు డిసెంబర్ మార్గశిర శుద్ధ పాడ్యం చాలా మంది అంతకు ముందు రోజే వస్తుంది కదా పాడ్యమి సాయంకాలం చేసుకోవచ్చు కదా ఇది ఒక సందేహం ఉండిపోయిందండి రెండు రోజులు వచ్చినప్పుడు ఎలా చేయాలి ఏ సమయానికి రెండు రోజులు వచ్చినప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ చెప్పబడ్డటువంటిది డిసెంబర్ మాసంలో ఒకటో తారీఖు రోజున అమావాస్య ఉంది ఈ అమావాస్య అయిన తర్వాత మనకు డిసెంబర్ రెండవ తారీఖు రోజున సంబంధించి మనం చూసుకోవాలమ్మా డిసెంబర్ రెండవ తారీఖు అనుకున్నప్పుడు చూసుకుంటే పాడ్యమి తిథి ఉంది కదమ్మా ఈ పాడ్యమి తిథి రెండవ తారీఖు రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉందమ్మా కాబట్టి సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో కొన్ని పండుగలకి ఆచార సాంప్రదాయాలకి ఆ తిథిని మనం తీసుకోవాలి పాడ్యమి అన్నప్పుడు సూర్యోదయ సమయంలో పాడ్యమి ఉండాలి కాబట్టి డిసెంబర్ రెండునే మనం పోలీస్ వర్గంగా నిర్ణయించుకోవాలి తప్ప డిసెంబర్ ఒకటో తారీఖు సాయంత్రం ఉంది కాలంలో దీపారాధన చేసుకుంటా ఉంటే చేసుకోండి తప్పు లేదు కానీ పోలికి సంబంధించినటువంటి విధానాన్ని అనుసరించాలంటే మాత్రం డిసెంబర్ రెండే తీసుకోవాలమ్మా ఇక్కడ ప్రత్యేకంగా సమయం అంటూ ఉంటుందండి సమయం ఉందమ్మా బ్రహ్మ ముహూర్త కాలంలోనే లేచి సూర్యుడు తులారాశిలో ఉంటాడు ఆ తులారాశిలో ఉండగానే చన్నీటితో స్నానం ఆచరించి తల స్నానం చేయాల్సిందేనమ్మా ఆ రోజున చక్కగా తలస్నానం అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనె అవన్నీ ఏమి రుద్దుకోకుండా తలస్నానం స్నానం ఆచరించి ఆ రోజు సోమవారం అయింది విశేషంగా సోమవారం మనఃకారకుడైనటువంటి వాడు నవగ్రహాల్లో చంద్రుడు ఆ రోజు కార్తీక మాస మాసం కాకపోయినా కార్తీక మాసం అయిపోయిన మరుసటి రోజు సోమవారం అయింది కాబట్టి విశేషంగా నాలుగు సోమవారాల పాటు ఆచరించిన వాళ్ళు నెల రోజుల పాటు శివానుగ్రహాన్ని పొందిన వాళ్ళు ప్రత్యేకించి ఆ సోమవారం రావడం మన అదృష్టం ఎందుకనంటే పూజ చేసుకునే ఆఖరి రోజు సోమవారం అవ్వడం కాబట్టి ఆ సోమవారం రోజున చంద్రహోర ఉంటుంది ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఆ చంద్రహోరలోనే చక్కగా దీపారాధన చేయాలి ఏ విధంగా చేయాలి అని అనుకున్నప్పుడు ఎలా చేయాలి చాలా మంది నదీ స్నానం అనగా పొద్దునే నదీ స్నానం ఆచరించి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలలో ఈ పోలమ్మ కథని గనక చదువుకుంటూ ఆ సమయంలో అరటి డొప్పల్లో కానీ డొప్పలలో కానీ దీపారాధన చేయవచ్చు కాకపోతే ఇక్కడ దీపారాధన చేసేటువంటి విధానం కూడా కొంత ఉంటుందమ్మా అంటే నెల రోజుల పాటు దీపాన్ని ఆ ఆరాధించిన చేయని వాళ్ళు దీపారాధన చేయలేని వాళ్ళు ఆ ముప్పై ఒత్తులను కూడా ఆ రోజు పోలీసు వర్గం రోజున పెట్టవచ్చు ముప్పై ఒత్తులు పెట్టచ్చు పెట్టవచ్చు అంటే ఈ కార్తీక మాసం అన్నాళ్ళు చేసినట్టుగా చేసినట్టుగా లెక్క కిందకి వస్తుంది ఎందుకంటే ఇక్కడ భావన యద్భావం తద్భవతి కొంతమంది ఆశక్తి ఉంటారు కొంతమంది మర్చిపోయి ఉంటారు కొంతమంది స్త్రీలకి ముప్పై రోజులు లెక్క రాదు కదమ్మా ఇప్పుడు మీకు ఒక మాసంలో వాళ్ళకి ఋతుక్రమం వచ్చినప్పుడు ఆటంకం వస్తుంది నాలుగు రోజులు పోతాయి ఐదో రోజు మాత్రమే దేవతారాధనకి పనికి వస్తారు శరీరం పనికి వస్తుంది కాబట్టి ఆ నాలుగు రోజులు మైనస్ అయిపోయిందే ముప్పై రోజులు చేసుకోలేకపోయామే అని బాధపడుతుంటారు కదా అందుకని ముప్పై ఉత్తల దీపారాధన ఈ పోలీస్ వర్గం రోజున చేస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు దీపారాధన చేసిన పుణ్య ఫలితం మనకు దక్కుతుంది ఆ విధంగా ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలలో అరటి డొప్పల్లో కానీ నిమ్మ నిమ్మ డొప్పలలో కానీ లేకపోతే మనకు మామూలుగా బయట కొన్ని దొరుకుతాయమ్మా ఈ డొప్పల్ లాంటివి దొరుకుతాయి అందులో కూడా ఆవు నేతితో దీపారాధన విశేషం మనకు ఈ అరటి డొప్పలుకులతో డొప్పలు తయారు డొప్పలు పెట్టి అందులో కూడా నదీ తీరంలో ఉన్న వాళ్ళు అయితే నదిలోనే వదులుతారు చెరువులో ఉన్న వాళ్ళైతే అదృష్టవంతులు తటాకములు సరస్సులు ఉన్న వాళ్ళు అదృష్టవంతులు సముద్రంలో అయితే వదలలేవు అక్కడ కష్టమే అయితే ఇవేవి కుదరని వాళ్ళకి ఎలా అసలు ఆ రోజున దీపాల ఎలా వదలాలి ఇప్పుడు హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో చాలా మందికి ఉండదు సముద్ర తీరం వైజాగ్ లో ఉండదు కాబట్టి అటువంటి వాళ్ళు ఏంటంటే కనీసం శుద్ధమైనటువంటి నీరు చక్కగా ఒక బకెట్ లో తీసుకోవాలి లేదా ఒక పెద్ద టబ్బు తీసుకోవాలి పెద్ద టబ్బు తీసుకొని దా ఆ యొక్క టబ్బులో నీటి నిండా నీళ్లు నింపి అది కూడా శుద్ధమై ఉండాలి మన ఇంట్లో తెచ్చుకున్నటువంటి గోదావరి కాశీ గంగ ఇవన్నీ నదులు నీరు కాబట్టి ఆ నీరు కొద్దిగా వేస్తే పవిత్రత అవుతుంది అప్పుడు అందులో కొంత చిటికెడు పసుపు వేసినా పవిత్రత అవుతుంది తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసినా లక్ష్మీప్రదం అవుతుంది కాబట్టి అప్పుడు ఆ విధంగా ఆ అరటి డొప్పలు కానీ ఈ సంబంధించినటువంటి మోదుగడ్డొప్పుల్లో కానీ పెట్టి ఆ విధంగా మూడు సార్లు ఇలా కదులుపుకుంటూ అప్పుడు పోలమ్మ సంబంధించినటువంటి కథ వృత్తాంతాన్ని చదువుకోవాలమ్మ ఆ సమయంలో చదువుకోవాలి అనగా పోలికి ఏ విధంగానైతే స్వర్గ ప్రాప్తయిందో నేను కూడా అంతే భక్తి విశ్వాసములతో సంబంధించింది ఆ సమయంలో ఈ కథ వృత్తాంతం చదువుకొని తదనంతరం ఆ అక్షితలు నెత్తిన వేసుకోవాలి పూజ చేసిన తర్వాత ముందు పూజ ఎలా అంటే నీళ్లు ముందు చక్కగా నెల రోజుల పాటు శివుడికి మనం చేసుకున్నాం కదమ్మా అర్చన అభిషేకాదులు ఆ విధంగా బ్రహ్మ ముహూర్త కాలంలోనే లేచి అనగా మూడు గంటల లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఆ నాలుగు టు ఆరు మధ్య కాలంలో శివాభిషేకం చేసుకున్న వాళ్ళైతే శివాభిషేకం చేసుకోవడం లేదా ఆ ఒక్క రోజునైనా కానీ ఇంట్లో శివలింగం అనగా అంగుష్ట ప్రమాణమంతగా శివలింగం పెట్టుకొని అన్ని రకాల పండ్ల రసాలతో కానీ లేదా శుద్ధమైన నీటితో కానీ పాలతో కానీ పంచామృతాలతో కానీ లేదా కనీసం శుద్ధమైన నీటితోనైనా కానీ ఈశ్వరునికి అభిషేకం చేసి అర్చన చేయాలమ్మా తదనంతరం ఆ విధంగా లేదు అభిషేకం చేసుకునే ఉద్దేశం లేదు అన్న వాళ్ళు శివ పరివార చిత్రపటానికి చక్కటి పూలమాల వేసి ఆ యొక్క శివ అష్టోత్తరము దుర్గా అష్టోత్తరము వినాయక అష్టోత్తరము అలాగే కుమారస్వామి సుబ్రహ్మణ్య అష్టోత్తరము నంది అష్టోత్తరంతో సహా మనం ఆ యొక్క అష్టోత్తరం చదువుకొని ఆ విధంగా తర్వాత స్వామి వారికి ఏదైనా కానీ నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన తర్వాత అప్పుడు ఈ ఆరు పది ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల కాలంలో చంద్రహోర ఉంటుంది ఆ చంద్రహోరలో ఈ పోలిస్ వర్గం కథ చదువుకోవాలి ఇప్పుడు చంద్రహోరలో అది కూడా అవకాశం లేని వాడికి ఇంకొక అవకాశం ఉంటుందమ్మా అది లీస్ట్ గా తీసుకోవాలి తప్ప దీన్నే ప్రామాణికంగా తీసుకోకూడదు ఇక్కడ ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల కాలంలో గురుహోర ఉంటుంది అది కూడా శుభప్రదం అయితే మనస్సులో ఉన్నటువంటి సంకల్పం నెరవేర్చేయాలి అని అనుకున్నప్పుడు శివానుగ్రహం కోసం చేస్తాం కదా మనస్సే కదా సంకల్పం అంటే మనఃకారకుడు చంద్రుడు కాబట్టి చంద్రహోరలో చేస్తే విశేషం చంద్రహోర తప్పిన వారు మాత్రమే అయ్యో సూర్యోదయం కల్లా మనం చేయలేకపోయామని బాధపడుతుంటారు కదా అటువంటి అప్పుడు వాళ్ళకి ఎనిమిది భావం నుంచి తొమ్మిది భావం మధ్య కాలంలో గురు హోర ఉంటుంది ఆ గురు హోరలో చేయండి తర్వాత ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో శనిహోర ఉంటుంది చెయ్యకూడదు దీపం అసలు దీపం దీపం వెళ్ళించకూడదు ఎనిమిది గంటల పద్దెనిమిది నుంచి తొమ్మిది గంటల పద్దెనిమిది మధ్య కాలంలో గురు హోర ఉంటుంది ఆ గురు హోరలో చేసిన విశేషమైన ఫలితం వస్తుంది ఇక తరువాత హోరలు సరైనట్టు కుజ హోర వస్తుంది రవి హోర వస్తుంది ఆ సమయానికి ఈ పాడ్యం కూడా ముఖ్యమైనది ఎలా వెలిగించాలో కూడా ఒకసారి వివరించండి మీ సమక్షంలో నేను అరటి అవన్నీ తెప్పించాను మీ సమక్షంలో దీపం వెలిగి తప్పకుండా ఈ యొక్క అరెడ్ డొప్పలు వెలిగించడానికంటే ముందు ముందుగా ఆ పోలీస్ వర్గాన్ని మనసులో స్మరించుకుంటూ దీపారాధన చేసి మూడు సార్లు ఆ విధంగా పోలికి కలిగిన భాగ్యము నాకు కూడా కలగాలి అంటే ఏం లేదమ్మా సింపుల్ గా ఒక క్లుప్తంగా చెప్పుకోదలిస్తే ఒక ఊళ్ళో రజక స్త్రీకి ఐదుగురు కోడలు ఉన్నారు అందులో చిన్న కోడలు పేరు పోలమ్మ ఇక ఆమె అత్యంత భక్తి పరురాలు కాబట్టి ఆమె తరచు అత్తతో చెప్తుండేదట ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా ఎప్పుడు శివుని ప్రార్థన చేసుకోవాలంటే ఈమెకి ఆ శివానుగ్రహం కలగకూడదని చెప్పి ఆమె మిగిలిన తోటి కోడల్లో అసూయ పరులై ఆమెకి మాత్రమే ఆ ఇంటి పని అంతా కూడా కార్తీక మాసం మొదటి నుంచి అప్ప వీళ్ళు మాత్రం గంగా నది స్నానానికి వెళ్ళి చక్కగా నది స్నానం ఆచరించి శివుని వేలుగా ప్రార్థనలు చేశారట ఆ విధంగా నెల రోజుల పాటు ఈ విధంగా చే చేయసాగారు కానీ ఈమెకి మనసుంటే మార్గం ఉంటుంది కదా ఈమె భక్తికి ఎక్కడా లోటు లేదమ్మా భక్తికి లోటు లేకుండా ఇంటి పని వంట పని అన్ని రకాలుగా చేసుకుంటూ ఆ పోలమ్మ భక్తి అంటేగా ఈ అత్తాకోడలు కలిసి మిగిలిన అత్తాకోడలు కలిసి ఏం చేశారంటే ఒత్తులు లేకుండా దీపారాధన నూనె లేకుండా అసలు ఏవి కూడా పూజా ద్రవ్యం లేకుండా ఉత్త ఇంటినే అప్పజెప్పిపోయేవారట ప్రతిరోజు కూడా కానీ ఆమెకి మనసుంటే మార్గం ఉంటుంది కదా ఆమె ఇంట్లో మన మజ్జిగ చిరగడానికి కవ్వం వాడతారు కదా ఆ కవ్వానికి అంటుకున్నటువంటి వెన్నను తీసి ఇంటి పొదట్లో మన పత్తి చెట్లు అప్పట్లో మునిసేటివి కదా ఆ ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కాబట్టి ఆ పత్తి గింజల నుంచి పత్తి చేసి రెండు ఒత్తుల్ని దీపారాధన చేసి ఆ ఈశ్వరుని చిత్రపటం దగ్గర దీపారాధన చేసి నమస్కారం చేసేది దీపం చేసి తదనంతరం అత్తాకోడల్లో మిగిలిన అత్తాకోడల్లో వచ్చే సమయానికి ఆ దీపాన్ని తీసుకెళ్లి ఆర్పకుండా గంప కింద పెట్టేసేసేదట ఆ విధంగా నెల రోజుల పాటు చేసింది అలవాట్లో భాగంగా ఆ కార్తీక మాసం అమావాస అయిన తెల్లారి కూడా ఆ విధంగా చేసేసేసరికి ఆ ఈశ్వరుడు చాలా ప్రసన్నతను ఉందాడట అమ్మా నీలాంటి భక్తి పర్వాలు నేను ఇంతవరకు చూడలేదు ఎన్ని కష్టములు వచ్చినా నువ్వు నాకు ప్రతి రోజు కూడా తప్పకుండా నాకు దీపారాధన చేశావు నీకు ఇంకా మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను అని చెప్పి స్వర్గలోకం నుంచి విమానాన్ని పంపించాడు ఆ విమానం రాగానే స్నానం చేసుకుని వస్తున్నారు కదా అత్త కొడలు మా కోసమే వచ్చింది అనుకుని సంతోషపడుతూ ఎగురుకుంటూ వచ్చారట కానీ ఎగురుకుంటూ వచ్చి ఆ విమానం ఎక్కుతూ ఉంటుంటే నువ్వు కాదు మీరందరు కాదు వెళ్లాల్సింది పోలమ్మ అని చెప్పి ఇంట్లో పని చేసుకుంటా పోలమ్మని పిలిచారట పిలిచి ఆ పూలమ్మను కూర్చోబెట్టగానే ఆమెకి ఆనందానికి హద్దులు లేవు అలా స్వర్గంలో కూర్చోగాన ఆ యొక్క స్వర్గ విమానంలో కూర్చోగానే ఆమెకి స్వర్గం పైకి వెళ్తుంది ఆమెకి ఏ మాత్రం కూడా అవకాశం ఇవ్వకూడదని అత్త కోడలందరూ కలిసి ఆమె కాళ్ళను పట్టుకున్నారట ఆమె కాళ్ళని అత్త అత్త కాళ్ళని మిగతా కోడలు అలా పట్టుకొని లాగుదామనేసరికి ఆ విమానం ఎగిరింతరిగి ఎగిరి దేవదూతలు ఆమె అత్తని చేతిని విధిల్చారట అంతటా కింద పడిపోయారు వాళ్ళు ఆమె బొందితోనే స్వర్గానికి వెళ్ళింది అంటే ఇక్కడ అత్యంత భక్తి ప్రపత్తులతో ఒక స్త్రీమూర్తి కొలిచినటువంటి విధానంగా ఆమెకి స్వర్గం అంటే సుఖ సంతోషదులు అనుకున్న పనులన్నీ నెరవేరాయని అనుకోవాలి ఇక్కడ ఆ విధంగా మాకు కూడా ఆ భాగ్యాన్ని కలిగించు పోలికి దక్కిన స్వర్గమే మాకు దక్కాలి అనే భావనతో ఈ స్త్రీమూర్తులందరూ కూడా ఆ యొక్క దీపారాధనతో చేసుకొని చక్కగా ఆ దీపారాధన చేసుకోవాలమ్మా ఆ విధంగా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ మనం వెలిగించి చూయిద్దాం చక్కగా దీపారాధన చేసి ఏ విధంగా ఆ కథను చదువుకుంటూ మనసులో చదువుకుంటూ ఆ దీపారాధన చేసుకుంటే మంచిది ఇక దీపారాధన చేసేటప్పుడు ఏ యొక్క శ్లోకం చదువుకోవాలనేది కూడా తెలియచేసుకుందాం అమ్మా వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక ఈ యొక్క పోలీస్ వర్గము పొందినటువంటి డిసెంబర్ రెండవ తారీఖు రోజున గోకర్ణ క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్యలకి మరియు వృషభమిదిన కర్కాటక సింహతుల వృష్టిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శని దోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలు పరిహెడు పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత నమోదు చేసుకోవచ్చు ఇప్పుడు చెప్పబోయేటువంటి శ్లోకాన్ని చదువుకుంటూ మనసులో చదువుకుంటూ దీపారాధన చేయాలి ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్ ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్ ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్ ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత నదులలో లేదా తటాకంలో సరస్సులో కానీ చెరువులో కానీ మీరు ఈ యొక్క దీపారాధన చేసినటువంటి అరటి డొప్పలో చేసిన వాటిని మూడు సార్లు ఇలా పైకి తోయాలి ఈ విధంగా పంపించి వేసినట్లయితే పోలీసు వర్గం చేసినటువంటి పుణ్య ఫలితం మనకు కూడా దక్కుతుంది అలాగే ఈ విధంగా తటాకములు నరదు నదులు సరస్సులు చెరువులు లేని వాళ్ళు ఇంట్లో బకెట్లో కానీ లేదా ఒక ప్లేట్లో ఒక పెద్ద స్తాంబాళంలో ప్లేట్ ప్లేట్లో కానీ పెట్టుకొని లేదా ఆ విధంగా నీటిలో దీపాన్ని వెలిగించి మూడు సార్లు గనక పంపించినట్టుగా దీపాన్ని పంపించినట్టుగా భావనతో కింద ఉన్నటువంటి నీటిని కనుక తడిమినట్లయితే ఆ విధంగా ఆ చేసినటువంటి పుణ్య ఫలితం కూడా మనకు దక్కుతుంది విధంగా దీపారాధన సందేహం అండి ఇప్పుడు మీరు డొప్పల్లో చేయొచ్చు అలాగే నిమ్మ డొప్పల్లో చేయొచ్చు అన్నారు కొంతమంది కొబ్బరి చిప్పలు కూడా అందులో చేస్తూ ఉన్నారు అసలు అలా చేయొచ్చా అండి కొబ్బరి కదమ్మా మునిగిపోకుండా చిప్పల్లో చేస్తున్నారు కొబ్బరి తీసేసిన చిప్పలో చేస్తున్నారా కొబ్బరి తీసేసిన చిప్పల్లోకి చేసినా శ్రేష్టమే కానీ ఆ కొబ్బరి చిప్ప నిండా నూనె వెలిగించాలి నూనె వేసి ఆవు నేతి ఆ విధంగా చేయవచ్చు కానీ ప్రామాణికమైతే అరటి డొప్పలు ఎందుకు అంత విశేషం అరటి డొప్పలు అమ్మా ఇక్కడ మీకు గమనించుకోవాల్సినటువంటి అంశము పవిత్రమైన వస్తువులు అని చెప్పవచ్చమ్మా కొన్ని ఏవి సృష్టిలో పవిత్రమైనవి మూడే మూడు ఒకటి నెమలి పింఛము నెమలి రెండు అరటి మూడు కొబ్బరికాయ ఎందుకనంటే అరటి అనేటువంటిది బీజము లేకుండా పుడుతుంది పిలకలతోనే ఆ యొక్క వృక్షాలు పెరుగుతాయి అరటి వృక్షాలు అరటి చెట్లు ఇక నెమలి సంపర్కం లేకుండా పురుషుని పురుష నెమలి యొక్క కంటి గు నుంచి పురుషు నుంచి తీసుకొని స్త్రీ నెమలి గర్భం దాల్చుతుంది ఇక మూడవది కొబ్బరి నీళ్లు కాబట్టి ఎవరు ముట్టుకోకుండా ఉన్నటువంటిది నీరు అది శుద్ధమైన అందుకనే కొబ్బరికాయనే మనం ఈ యొక్క పూజా విధానంలో వాడతాం కాబట్టి మనం ప్రధానంగా ప్రథమంగా ఇవ్వాల్సిన ప్రిఫరెన్స్ మాత్రం అరిటి ఇవ్వాలి ప్రాధాన్యత మిగతా అవన్నీ కూడా తదనంతర ప్రాధాన్యతలుగా తీసుకోవాలి కొబ్బరికాయ చిప్పలు మూడవది ఈ విధంగా చెప్పినటువంటి నిమ్మ కూడా చేసుకోవచ్చు ఈ రోజున మరి దీపదానం చేయొచ్చా అండి ఎందుకంటే కార్తీక మాసంలో దానాలు చాలా విశేషం అని చెప్పారు మీరు మరి ఈ రోజున ప్రత్యేకించి దీపదానం చేయటం అనేది మంచిదే అంటారా అసలు చేయొచ్చా చేయకూడదా ఆ రోజున చాలా విశేషం ఎందుకనంటే నెల రోజుల్లో కూడా దీపారాధన చే ఏదో ఒక రోజు ద్వాదశి రోజున ఏకాదశినో పౌర్ణమినో లేదా మాస శివరాత్రి రోజున దీపారాధన దీపదానం అనేటువంటిది చేస్తారు కానీ ఈ నెల రోజుల్లో కూడా దీపదానం చేయలేని వాళ్ళు ఉంటారు ఇక మిగిలిన ఏ సమయంలో చేస్తే మంచిది అంటే ఈ పోలి స్వర్గము పొందిన పాడ్యం అనగా మార్గశిర శుద్ధ పాడ్యం రోజున అదే రోజున ఆ యొక్క సంబంధించినటువంటి దీపము ప్రజ్వలన చేసి వదిలిపెడతాం కదా అరిట్టు డొప్పలతో ఆ సమయంలో అది అయిపోయిన తర్వాత వెంబడే పూజా మందిరం దగ్గరికి వెళ్ళి ఆ పూజ చేసుకున్న అక్షింతలు తల మీద వేసుకొని బ్రాహ్మడికి దీపదానం ఆ ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల లోపల చేయాలి అంత సమయం లేదండి మాకు అన్నప్పుడు కనీసము ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో గురుహోర ఉంటుందమ్మా ఆ గురుహోరలో దీపదానం చేయొచ్చు బ్రాహ్మణులకి స్వయం పాక దానం కూడా చేయొచ్చు లేదా ఆ రోజున సాలగ్రామ దానం కూడా చేయవచ్చు గురుహోరలో విశేషంగా మూడు వందల అరవై ప్లస్ మూడు వందల అరవై ఏడు వందల ఇరవై ఒత్తులని కూడా దీపారాధన చేయొచ్చు దీపారాధన చేయొచ్చు చేయొచ్చు అమ్మా విశేషంగా నెల రోజుల పాటు పూజ చేసుకుంటాం కదమ్మా బ్రాహ్మణుడికి కానీ ఆవుకి కానీ కొన్ని కాయగూరలు ఆకుగూరలు పెట్టవచ్చు లేదా బ్రాహ్మణుడికి స్వయం పాక దానం ఇవ్వవచ్చు లేదా దేవాలయంలోనైనా కానీ స్వయం పాక దానం ఇవ్వండి ఆ బ్రాహ్మణకి నెల రోజులు చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది ఆ రోజు దీపం వెలిగించి వదులుతాం కదండి అయితే అందులో ఏ ద్రవ్యాన్ని వాడాలని చాలా మందికి ఒక సందేహం ఆవునైతే దీపాలే వెలిగించాలా లేకుంటే నువ్వుల నూనెనా కొబ్బరి నూనెనా ముఖ్యంగా ప్రాధాన్యత మాత్రం ఆవునైతేనమ్మా శుద్ధమైన ఆవునైతే తీసుకోవాలి లేదు అన్న పక్షంలో నువ్వుల నూనెను మాత్రమే తీసుకోవాలి తప్ప ఈ బయట దీపారాధన నూనె దొరుకుతుందమ్మా అది రకరకాలైనటువంటి జంతువుల ఎముకల నుంచి తీయబడిన నూనె కొవ్వు పదార్థాలు అవన్నీ కలిపి అందుకనే చీప్ గా వస్తాయమ్మా ఎనభై రూపాయలకి డెబ్బై రూపాయలకి ఎందుకు వస్తుందమ్మా కాబట్టి అటువంటిది వాడి ఇంకా మనం పుణ్యం సంపాదించుకోవడం కంటే పాపం సంపాదించుకున్నట్టుగా లెక్క భావించేయాలి ఇక ఆ రోజున నెల రోజుల పాటు ఎంతో ఓపికగా ఈ మాంసాహారము భుజించలేదు కదా ఆ ఒక్క రోజు కూడా మాంసాహారము భుజించకుండా భుజించకు చాలా పూర్తయిపోతుంది కదా దీపం ఎప్పుడైతే నీళ్లలో వదిలేమో ఇంకా ఆ రోజుతో సమాప్తం అయిపోతుంది సాయంత్రానికి మాంసాహారం తీసుకోవచ్చు కదా అని అంటారు కానీ ఆ రోజున కూడా మాంసాహారము నిషిద్ధము ఆ యొక్క నలభై ఒక్క రోజులు అందుకే పెట్టింది ముప్పై రోజులు చేశారు కదా కనీసం ఆ పాడ్యమి రోజున వరకైనా కానీ ఆ విధానాన్ని ఆచరించి తదనంతరం చక్కగా ఎవరి వృత్తిని అనుసరించి వారికి ఎవరి ఇష్టాన్ని అనుసరించి వాళ్ళు వారి వారి యొక్క వంశ పారంపరంగా వస్తున్న ఆచారాన్ని పాటించవచ్చు అంటే ఖచ్చితంగా ఈ పాడ్యం రోజున అనేవి నీళ్ళల్లో వదలాలి ఇది ఖచ్చితంగా వదలాలమ్మా ఇది ఆచారంగా వస్తున్నటువంటిది ఎన్ని రోజులు పూజ చేసినా చేయకపోయినా చేసినా చేయకపోయినా ఆ రోజున చేస్తే కనీసము ఆ ఆ రోజునైనా ముప్పై రోజుల దీపం వెలిగించిన ఏడు వందల ఇరవై ఒత్తుల దీపం వెలిగించిన వెలిగిస్తే నెల రోజుల దీపం చేసిన పుణ్య ఫలితం మనకు వస్తుంది చేసిన పుణ్య ఫలితం చాలా చక్కగా వివరించారు గురుగారు ఇవన్నీ కూడా సందేహాలే అన్ని నివృత్తి చేశారు మొత్తంగా కార్తీక మాసం అన్నాళ్లు కూడా చాలా చక్కగా వివరించారు మీరు ఏ రోజున ఏమిటి విశేషం ఎలా పూజలు చేసుకోవాలనేది మీ ద్వారా దైవానుగ్రహాన్ని పొందగలిగాము అలాగే ఇప్పుడు మీరు చెప్పిన విధంగా పోలీస్ వర్గం కూడా ఆ రోజున కూడా దీపాలు వదిలి దైవానుగ్రహాన్ని పొందాలి అందరూ అని మనస్ఫూర్తిగా धन्यवादी सर्व श्री उमा महेश्वर